డిఫెన్స్ సిస్టంలో భారత్ కంటే అగ్రస్థానంలో ఉండే రష్యా ఎందుకు భారత్ వద్ద $4 బిలియన్ విలువైన డిఫెన్స్ ఎక్విప్మెంట్స్ కొనుగోలు చేస్తుందో తెలుసా? రష్యా ఎందుకు చాలా తక్కువ ధరకే భారత్కు ముడి చమురు అమ్ముతుందో తెలుసా? అసలు భారత్ రష్యా మధ్య జరిగే కొనుగోళ్లు అన్నీ ఎందుకు భారత కరెన్సీలోనే జరుగుతున్నాయో తెలిస్తే విన్న వాళ్ళంతా ఆశ్చర్యపోవాల్సిందే. మనం ఈ వీడియోలో ఇందుకు సంబంధించిన వివరాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన భారత్కు ఒకవైపు రష్యా నుంచి చాలా తక్కువ ధరకే ముడి చమురు లభించడమే కాదు, మరోవైపు రష్యా నుంచి భారత్కు మంచి లాభదాయకమైన ప్రయోజనాలే లభించనున్నాయి. అవేంటంటే ప్రపంచ దేశాలలో భారత్కు బలం పెరగనుంది, భారతీయ కరెన్సీ విలువ పెరగనుంది. ఇంతకీ అసలు విషయం ఏంటంటే, భారత్ గత 2 సంవత్సరాలుగా రష్యా వద్ద భారీగా ముడి చమురు కొనుగోలు చేస్తోంది. ఏప్రిల్ నెలలో భారత్ తనకు అవసరమయ్యే ముడి చమురులో ఏకంగా 40% ముడి చమురును రష్యా వద్ద కొనుగోలు చేసింది. అయితే భారత్ ఈ కొనుగోలును యుఎస్ డాలర్ల రూపంలో కాకుండా భారత కరెన్సీలో చేసింది. దీంతో విదేశాల్లో భారత కరెన్సీ వాల్యూ పెరిగే అవకాశం ఉంది. రష్యా $4 బిలియన్ డిఫెన్స్ ఎక్విప్మెంట్లను భారత్ వద్ద కొనుగోలు చేయబోతోంది. ఈ కొనుగోలు కూడా భారత కరెన్సీలోనే జరగనుంది. దీంతో భారత్లో డిఫెన్స్ ఎక్విప్మెంట్స్ ఉత్పత్తి భారీగా పెరిగి భారత కరెన్సీ కూడా బిలాటరల్ ట్రేడ్ కోసం వాడటం మొదలైంది. రష్యా నుంచి భారత్ ఇంపోర్ట్ కంటే ఎక్స్పోర్ట్ ఎక్కువ కాబట్టి భారత కరెన్సీ ఎక్కువ మొత్తంలో రష్యాకు వెళుతుంది. దీంతో మేక్ ఇన్ ఇండియా పేరు మరింత ప్రసిద్ధి చెందడంతో పాటు భారత ఎకానమీకి కూడా చాలా ఉపయోగకరం. రష్యా తన రష్యన్ వోస్ట్రో అకౌంట్లో సుమారుగా $8 బిలియన్ ఉంటే అందులో నుంచి $4 బిలియన్ భారత్ వద్ద డిఫెన్స్ ఎక్విప్మెంట్స్ కొనుగోలు చేస్తోంది. రష్యా ఈ వోస్ట్రో అకౌంట్ ఉపయోగించి భారత కరెన్సీలో కొనుగోలు చేస్తోంది. ఈ ప్రాసెస్ మొత్తం ఒక విదేశీ బ్యాంకు ద్వారా స్థానిక బ్యాంకులో మేనేజ్ చేయబడుతుంది. భారత్ గత 2 సంవత్సరాలుగా అమెరికాతో పాటు రష్యా వద్ద కూడా ముడి చమురు కొనుగోలు చేసింది. గత 11 నెలల నుంచి ఇప్పటి వరకు రష్యా వద్ద సుమారుగా $13 బిలియన్ ముడి చమురు కొనుగోలు చేసింది. రష్యా చాలా తక్కువ ధరకు ముడి చమురును భారత్కు అమ్మటం వల్ల ఏకంగా $11 బిలియన్ ఆదా అయినట్టే. ఈ కొనుగోళ్లు చాలా వరకు భారత కరెన్సీలోనే జరిగాయి. కాబట్టి ప్రస్తుతం రష్యా వద్ద భారత కరెన్సీ ఎక్కువ మొత్తంలో ఉంది. భారత్ $13 బిలియన్ ముడి చమురును రష్యా వద్ద కొనుగోలు చేసింది. రష్యా మాత్రం భారత్ నుంచి చాలా తక్కువ మొత్తంలో వస్తువులు కొనుగోలు చేసింది. ఇక రష్యా తన వద్ద భారత కరెన్సీతో భారత్ వద్ద డిఫెన్స్ ఎక్విప్మెంట్స్ కొనుగోలు చేస్తోంది. ఇక్కడ ఆశ్చర్యపడాల్సిన విషయం ఏంటంటే ఫ్రెండ్స్, డిఫెన్స్ ప్రొడక్షన్లో భారత్ కంటే రష్యానే అగ్రస్థానంలో ఉంది. కానీ ప్రస్తుతం రష్యా భారత్ వద్ద డిఫెన్స్ ఎక్విప్మెంట్స్ కొనుగోలు చేసేందుకు ముందుకొస్తోంది. ఇందుకు ప్రధాన కారణం భారత రహస్య విధానం. ప్రస్తుతం ప్రపంచంలోని కొన్ని దేశాలలో యుద్ధ వాతావరణ పరిస్థితులు ఏర్పడ్డాయి. దీంతో ప్రపంచవ్యాప్తంగా భారత రహస్య విధానం గురించే చర్చ. ఇక భారత్ తక్కువ ధరకు ముడి చమురు కొనుగోలు చేసి భారత మార్కెట్లో ధరలు పెరగకుండా కంట్రోల్ చేసుకోవడంతో పాటు రష్యాకు భారీ మొత్తంలో భారత్ తన కరెన్సీని పంపించింది. అయితే రష్యా ఈ భారత కరెన్సీ కేవలం భారత్ వద్ద ఏవైనా వస్తువులు కొనుగోలు చేయడం లేదంటే భారత్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం మాత్రమే ఉపయోగించే అవకాశం ఉంది. దీంతో భారత కరెన్సీ భారత్కు రావడంతో పాటు ప్రపంచ దేశాలలో మేక్ ఇన్ ఇండియా పేరు మరింత పెరగనుంది. ఇప్పటికే రష్యా భారత్లో డిఫెన్స్ ఎక్విప్మెంట్స్ కొనుగోలు చేయడం మొదలుపెట్టేసింది. మింట్కు చెందిన ఒక రిపోర్టు ప్రకారం భారత్లో ఉండే రష్యా కంపెనీలలో పెట్టుబడుల కొరత ఉందని తెలిపింది. అంతేకాదు, రష్యన్ ఓస్ట్రో అకౌంట్లో ఉండే డబ్బు ఖర్చు కూడా అలాగే ఉంది. గడిచిన 6 నెలల్లో కేవలం ఇందులోంచి 50% డబ్బు మాత్రమే ఖర్చు చేయటం జరిగింది. 2023 జూలై 23న భారతీయ రిజర్వ్ బ్యాంక్ స్థానికంగా పెట్టుబడుల లావాదేవీల కోసం ఏకంగా 20 బ్యాంకులకు స్పెషల్ రూపీ ఓస్ట్రో అకౌంట్ తెరిచే అనుమతులు ఇచ్చింది. ఇందులో రష్యా కూడా ఒకటి. ఓస్ట్రో అకౌంట్ వివిధ దేశాలు తమ దేశ కరెన్సీలోనే లావాదేవీలు జరుపుకునే వెసులుబాటు కల్పిస్తుంది. రష్యా ఓస్ట్రో అకౌంట్ నుంచి భారత కరెన్సీలోనే భారత్ వద్ద కావలసిన వస్తువులు కొనుగోలు చేస్తోంది. ఇక భారత్ కూడా మిషనరీ, ఆటో పార్ట్స్, వివిధ రకాల ఇంజనీరింగ్ సామాగ్రి రష్యాకు ఎక్స్పోర్ట్ చేస్తోంది. రష్యా ఓస్ట్రో అకౌంట్లో భారీ మొత్తంలో భారత కరెన్సీ జమవుతోంది. పశ్చిమ దేశాల వల్ల రష్యాకు చెందిన మాస్కోపై నిషేధం విధించడం వల్ల భారత్ చాలా అంటే చాలా తక్కువ ధరకు రష్యా నుండి ముడి చమురు కొనుగోలు చేస్తోంది. ఇక గ్లోబల్ మార్కెట్లో భారత రహస్య విధానం గురించి పెద్ద చర్చ నడుస్తోంది. రష్యా కేవలం డిఫెన్స్ ఎక్విప్మెంట్స్ మాత్రమే కాదు, భారత స్టాక్ మార్కెట్ను కూడా కొనుగోలు చేస్తోంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కూడా ఇన్వెస్ట్ చేస్తోంది.